Lepakshi అనగానే మనందరికీ గుర్తుకొచ్చేటివి ప్రపంచంలోనే అతిపెద్ద నందీశ్వరుడు అండ్ సీతమ్మ వారి పాదం, అలాగే ఏడు పడగల నాగలింగం, ఇంకా వినాయకుడు అండ్ గాలిలో ఏలాడే స్తంభం అనమాట. ఇవే కదా మనకు గుర్తుకొచ్చేది. హాయ్ ఎవ్రీవన్, మేమైతే ఫస్ట్ టైం అనమాట నేను ఈ టెంపుల్కి అయితే రావడం. చాలా రోజుల నుండి అనుకుంటూనే ఉన్నాను ఈ టెంపుల్కి అయితే వెళ్ళాలి అని. అయితే ఇప్పటికైతే ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. అయితే ఈ టెంపుల్ గురించి చాలా విషయాలు తెలుసుకోవాలన్నమాట. మరి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఎంట్రింగ్ మాత్రం ఇలా అయితే ఉంటుంది. మనం టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా రామాయణం గురించి అయితే వచ్చే ఉంటుంది కదా, అక్కడైతే మనం కొంచెం మాత్రమే తెలుసుకుంటాం. ఈ టెంపుల్కి వచ్చామనుకోండి, ఇక్కడ రామాయణం గురించి అయితే చాలా బాగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ గుడిలో చాలా అంటే చాలా విచిత్రమైన, చాలా అంటే చాలా తెలుసుకునేవి ఉన్నాయన్నమాట ఈ గుడిలో. అసలు చూస్తేనే నేను నిజంగా ఇవి నమ్మచ్చా నమ్మకూడదా అనేలాగా ఉంటాయన్నమాట. మీరు కూడా ఒకసారి చూడండి. మన ఇంట్లో చిన్నపిల్లలకి ఈ టెంపుల్ గురించి పూర్తిగా వివరాలు అయితే చెప్పండి, ఎందుకంటే వాళ్ళకి ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. లైఫ్లో దగ్గర ముందు ముందు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి, నేనైతే చెప్తున్నాను. అండ్ ఇలా అయితే ఎంట్రింగ్ అయితే వస్తామన్నమాట. ఇటు సైడ్ మాత్రం గుడి నుండి బయటకైతే వచ్చేస్తారు. ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ మాత్రం వచ్చేస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా జరుగుతున్నాయి, ఒకటి రెండు కాదు. నేను చూడగానే ఏంటి ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకు తీస్తారా అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుందా అనుకున్నాను. అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి త్రీ రౌండ్స్ లాగా ఉంటాయన్నమాట. ఇలా ఇది వచ్చేసి ఫస్ట్ రౌండ్ అనమాట. ఇలా లోపలికైతే వెళ్ళిపోయాను. ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ స్తంభాలకి ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క మంచి శిల్పాలు అయితే చెక్కారనమాట. చూడగానే నాకు ఇవంతా ఒక్క రాయి మీద చెక్కారా అంటే అసలు నమ్మాలనిపించడం లేదనమాట. అంత మంచిగా ఉన్నాయన్నమాట. ఈ ఒక్కొక్క శిల్పం వచ్చేసి ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ చాలా అయితే జరుగుతున్నాయి. ఇలా గుడి బ్యాక్ సైడ్ నుండి ఇలా రౌండ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరం వెళ్తున్నాం. నేనైతే ఫస్ట్ వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే పాప వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి. అక్కడ చూడండి పాప అయితే ఇలా రౌండ్గా తిరుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. ఇలా తిరుక్కుంటూ వెళ్తున్నాం. నాకు ఇక్కడ కొన్ని కొన్ని వాటర్ అయితే ఈ బండల మధ్య అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇవి ఎక్కడి నుండి వస్తాయి అని అడిగితే ఏమో మాకు తెలీదు అని అన్నారనమాట మా ఆయన అందరూ. ఏమో చూద్దాం మరి వాటర్ ఎక్కడి నుండి వస్తాయి అనేది ఎవరికీ తెలీదు, కానీ వాటర్ మాత్రం ఎప్పుడూ ఉంటాయన్నమాట ఇక్కడైతే. ఇక్కడ స్తంభాల మీద చూడండి, ఎన్ని స్తంభాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క శిల్పం చెక్కారనమాట. చాలా బాగున్నాయి. ఇలా రౌండ్గా అయితే వెళ్ళిపోతున్నాను.
తర్వాత మీకు ఇంకా చాలా చాలా మంచి మంచి విషయాలు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా అయితే ఒక రౌండ్గా అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మొత్తం బాగా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా కానీ మ్యారేజ్ ఫిక్స్ అయిన వాళ్ళు వచ్చేసి ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి. ఇక్కడ వాటర్ మాత్రం చాలా అంటే చాలా చల్ల చల్ల చల్లగా ఉంటాయన్నమాట. చేతిలో పట్టుకున్నాం అనుకోండి ఎంత చల్లగా ఉంటాయి. ఎండాకాలం అయితే చాలా చాలా చల్లగా ఉంటాయన్నమాట. ఇక్కడ కొంచెం ఇంకా వచ్చేసి ఇక్కడ వచ్చేసి వీరభద్ర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ లోపలైతే వీడియో తీయకూడదంట, అయితే నాకు తెలియదు అనమాట. ఇక్కడైతే వీడియో అనేది తీసేసాను అనమాట. కొంచెం అయితే తీసాను, ఎక్కువ కూడా తీయలేదు. ఇక్కడ వీరభద్రయ్య స్వామి కొంచెం అయితే వీడియో తీసాను చూడండి. అలాగే ఇక్కడ చిన్న నందీశుడు కూడా ఉంటాడనమాట. లోపలైతే జనాలు అయితే ఉన్నారనమాట. వీరభద్ర స్వామికి అయితే నేనైతే దర్శనం చేసుకున్నాను. మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడ తీయకూడదు అంటున్నారు. అందుకే ఇక్కడ వచ్చేసి ఇక్కడ శివలింగాన్ని అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా వీరభద్రయ్య స్వామిని ఒకసారి చూడండి, మీరు కూడా దర్శించుకోండి. అయితే బయటకైతే వచ్చేసాను అనమాట దర్శనం అయిపోయిన తర్వాత. ఇక్కడ ఈ స్తంభాలకి ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క మంచి శిల్పాలు అయితే చెక్కారనమాట. ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక ఆయన అయితే చెప్తూ ఉంటారనమాట ఈ స్తంభం గురించి. హ్యాంగింగ్ పిల్లర్ అయితే అంటారు కదండి, ఆ స్తంభం గురించి ఒక్కొక్క ఆయన అయితే చెప్తూ ఉంటారు.
మళ్ళీ ఇరవై ఐదు ఈ నల్ల టోపీ పెట్టుకొని నమస్కారం చేస్తున్నారు కదా, ఈయన గుడికి కట్టిన వీరభద్ర రాజుగారు కట్టారు ఆయనే.
ఇక్కడ నేనైతే వాయిస్ అయితే కొంచెం వేయను అనమాట, మీరే ఆయన చెప్పేది వినండి, ఓకేనండి.
పక్కనే డెబ్బై స్తంభాలు ఉన్నాయి ఈ ఒక్క హాల్లోనే చూడండి.
ఇక్కడ చూడండి, పైన వచ్చేసి చాలా బాగా చెక్కారనమాట.
అన్ని నేల మీద కూర్చున్నాయి అరవై తొమ్మిది.
ఆ పెయింటింగ్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇదొకటి నేల మీద టచ్ కాలేదు, వేలాడే స్తంభం.
ఆ పెయింటింగ్ అయితే చాలా బాగుందన్నమాట.
అంటే కింద గ్యాప్ ఉంటుంది, పైన కనెక్షన్ మనకు తెలీదు, పైన ఏదో బలమైన కనెక్షన్ ఉంది, కింద గ్యాప్ ఉంటుంది. నేను చూపిస్తాను లేక మళ్ళీ వినంటే.
ఇక్కడ హ్యాంగింగ్ పిల్లర్ అన్నారు కదా, ఇక్కడ ఆయన చూపిస్తున్నారు చూడండి.
ఫస్ట్ ఈ స్తంభం ఉండేది ఇలా ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుంది అంటే ఇంత హైట్లో వేలాడుతుంది. ఇటు ఉండే స్తంభాన్ని ఒకనాడు ఇద్దరు ఇంజనీర్లు బ్రిటిష్ వాళ్ళు వచ్చి దీన్ని చూస్తారు. ఇంత పెద్ద స్తంభం వెయిట్ ఎక్కువ ఉంది, వేలాడుతూ ఉంది, పైన ఏదో బలమైన లింక్ ఉంది, ఆ లింక్ మనం తెలుసుకుందామని ఇద్దరు ఐరన్ రాడ్స్ పట్టుకొని వస్తారు. స్తంభం మీద ఉంటుంది, దాన్ని వాళ్ళు రాడ్స్తో బలంగా వెనక్కి ఇట్లా జరుపుతారు. ఎప్పుడైతే వెనక్కి ఇట్లా జరుపుతారో ఇలా ఉంటుంది స్తంభం స్ట్రైట్గా. అట్లా జరిపినప్పుడు కొంచెం ఇట్లా సైడ్కి వాళ్తుంది, ఇట్లా బెండ్ అయింది. బెండ్ అయినప్పుడు ఒక మూల ఇలా ఒక రెండు నిమిషాలు కూర్చుంటాం. ఇది కూర్చుంటేనే మిగిలిన అరవై తొమ్మిది స్తంభాలు అన్నీ కదులుతాయి. చూడండి ఒకసారి ఈ స్తంభం పైన అడ్డటి ఉంది కదా, పైన ఈ పక్క తిరిగిపోయింది చూడండి, సైడ్కి ఇట్లా వాలిపోయింది. మళ్ళీ అది కూడా చూడొచ్చు మీరు, ఆ పక్కన తిరిగి రెండు జాయింట్ అవుతున్నాయి. సెకండ్ లైన్లో కూడా చేంజ్ అవుతుంది ఆ ఆ లైన్. అప్పుడు ఇంజనీర్స్ భయ భయపడ్డారు. టోటల్ హాల్కి ఇదేనంట కీ పిల్లర్ బ్యాలెన్స్ చేసి పెట్టారు. ఇది వేలాడుతూ ఉంది అనుకోండి, ఇట్లా బిల్డింగ్ బందోబస్తుగా ఉంటుంది. ఇదే కనుక ఫుల్ ఇట్లా కూర్చుంటే బిల్డింగ్ పడుతుంది. అట్లా పెట్టారు. ఇప్పుడు ఈ గ్యాప్ మనం వాటి కింద కూడా బాగా కనిపిస్తుంది, చూపిస్తుంది.
ఏంది ఏంది ఇక్కడ ఇక్కడ
ఒక బొమ్మ చూడండి, పైన కృష్ణుడు ఉన్నాడు.
మీరు యాతలో నిలబడి చూడండి, ఆ కళ్ళు మీ కళ్ళే చూస్తాను. వటపత్ర పెద్ద మర్రి ఆకు పైన వెల్లకిల పడుతున్న కృష్ణుడు, రౌండ్ ఫేస్, రెండు కళ్ళు, మూతి మీద వేలు పెట్టుకుని ఇట్లా ఐబ్రో ఉంది కదా, ఆ కళ్ళు చూడండి మిమ్మల్ని.
ఇక్కడ నుండి చూడండి ఆ ఆ స్తంభం అనేది ఎలా ఏలాడుతుందో అనేది నేను దూరం నుండి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
వెళ్తురు కనిపిస్తాను కదా పిల్లలు బెండ్ అయింది చూడండి, వాలిండేది కూడా మనకు తెలుస్తుంది.
ఈ స్తంభానికి ఒక స్టోరీ అయితే ఉంది.
అది చూసి.
ఇప్పుడు ఒక ఆయన చెప్పారు కదా, ఆ స్టోరీ అయితే ఉందన్నమాట. ఈ డెబ్బై స్తంభాల మీద మాత్రం ఒక స్తంభం మాత్రమే అలా వేలాడుతూ ఉంటుందన్నమాట. అది ఎందుకు అనేది ఎవరికి తెలియదు అనమాట. అయితే ఒక బ్రిటిష్ ఇంజనీర్ అయితే వచ్చారనమాట. వచ్చి ఎందుకు అది వేలాడుతుంది అని ఒక సుత్తి తీసుకొని ఆ స్తంభాన్ని కొడితే, ఆ స్తంభాన్ని కొట్టినప్పుడు ఆ మొత్తం గుడి మొత్తానికి ఒక పక్కన ర్యాక్ అనేది వచ్చిందనమాట. అయితే ఆ బ్రిటిష్ వాళ్ళకి ఏమని అర్థమైందంటే, అయితే ఈ స్తంభం కింద నేలకు కానీ ఆనుకుంటే ఈ గుడి అనేది కూలిపోయే అవకాశం అయితే ఉందని ఆ బ్రిటిష్ ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా అటు సైడ్ నడుచుకుంటూ వస్తే ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా పెద్ద ఏడు పడగల శివలింగం అయితే కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి, ఇది వచ్చేసి దీనికి కూడా ఒక స్టోరీ అయితే ఉందన్నమాట. అయితే శిల్పులు అయితే ఉంటారు కదా, అయితే వాళ్ళ భోజనం చేసేకని వచ్చారనమాట. అయితే వాళ్ళ అమ్మ ఇంకా భోజనం కాలేదు నాయన, ఒక పది నిమిషాలు కూర్చోండి అంటే వాళ్ళ శిల్పులు అందరూ వచ్చేసి పది నిమిషాలు ఎందుకు కూర్చోవాలి, టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఆ లింగాన్ని అయితే చెక్కేశారనమాట. అయితే వాళ్ళ అమ్మ బయటకు వచ్చి చూస్తానే ఒక పది నిమిషాలకు ముందు ఈ లింగం అయితే లేదు, అలాంటప్పుడు ఇది ఎలా చెక్కారని చెప్పేసి ఒక ఆశ్చర్యపోయారనమాట. ఆశ్చర్యపోయి ఆ నా పి మా పిల్లలు ఎంత మంచిగా చెక్కారు అని చెప్పేసి ఆశ్చర్యపోయి మంచిగా మెచ్చుకునేలాగా ఆ లింగ్ ఏడు పడగల లింగానికి వచ్చేసి అలా ర్యాక్ అనేది వచ్చిందంట. అది ఒకసారి మీరే చూడండి, ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇటు సైడ్ రాగానే మనకి పాము, వినాయకుడు ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట. అలాగే అక్కడ ఏనుగు అవన్నీ ఉంటాయి బండపైన. ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి కళ్యాణ మండపం అంట. ఇది వచ్చేసి సగంలోనే ఆపేశారు. ఇక్కడ వచ్చేసి ఎనభై స్తంభాలు అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క శిల్పం అయితే చెక్కి ఉంటారనమాట. ఇవి వచ్చేసి ఈ స్తంభాల మీద ఒక్కొక్క శిల్పాలు చెక్కి ఉంటారు కదా, అయితే ఇది మండపం కాబట్టి చెక్కి ఉంటారు. పార్వతీ పరమేశ్వరుల ఒక ఒక స్తంభం మీద అయితే చెక్కి ఉంటారు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక శివలింగం అయితే ఉంటుంది. ఆ తర్వాత దాని సైడ్కు అలా పక్కకు వెళ్ళామనుకోండి, మండపం వెనక్కి ఇక్కడ వచ్చేసి సీతమ్మ వారి పాదం అయితే ఉంటుంది. ఈ పాదానికి కూడా ఒక స్టోరీ అయితే ఉంటుంది. రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకొని వెళ్ళేటప్పుడు జటాయువు అనే పక్షి అడ్డుపడుతుంది కదా, అలా అడ్డుపడినప్పుడు ఈ రావణాసురుడు వచ్చేసి ఆ జటాయువు పక్షిని రెక్కలన్నీ నరికేస్తాడు. నరికేసినప్పుడు ఆ పక్షి అనేది అక్కడనే ఉంటుందన్నమాట. అయితే రాముడు వచ్చేంత వరకు ఆ పక్షి బతికి ఉండాలని చెప్పేసి అమ్మవారు అక్కడ పాదం అనేది మోపుతారనమాట. అప్పుడు ఆ పాదం మోపినప్పుడు ఆ జటాయు పక్షికి వాటర్ అనేది అందుకొని రాముడు వచ్చేంత వరకు ఆ పక్షి అనేది అలాగే ఉంటుంది కదండి. అప్పుడు ఈ ఊరికి లే ఆ ప రాముడు వచ్చి ఆ పక్షిని లే పక్షి లే పక్షి అని అంటే ఈ ఊరికి లేపాక్షి అనే పేరు అయితే వచ్చిందనమాట. ఈ టెంపుల్కి లేపాక్షి అనే నేమ్ అయితే వచ్చింది. అలాగే ఆ పాదంలో మనకి బ బటకనేల దగ్గర వాటర్ అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటాయి అన్నమాట. అవి మనం మళ్ళీ ఆ పాదం మాత్రం పాదం నుండి అంతవరకు వాటర్ మాత్రమే వాటర్ వస్తాయి. తర్వాత మళ్ళీ వాటర్ అనేది రావన్నమాట. మనం క్లీన్ చేసేసి తర్వాత మళ్ళీ వాటర్ అనేది వస్తాయి. మళ్ళీ అక్కడ అక్కడ వరకే స్టాప్ అయిపోతాయి, మళ్ళీ ఎక్కువ వాటర్ అయితే రావన్నమాట. ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత ఇటు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఇంక వెళ్ళిపోవడమే అనమాట. అయితే ఇంకా ఇక్కడ కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకొని ఇంకా అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారంటే మీరే చాలా ఆశ్చర్యపోతారు. అలాగే ఇంకా కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క డిజైన్లు అయితే వేసి ఉంటారు. మన శారీస్ పైన కొన్ని డిజైన్లు అయితే వస్తూ ఉంటాయి కదా, అయితే ఇక్కడ డిజైన్లే మన శారీ దగ్గర మన శారీల పైన వస్తూ ఉంటాయి. ఒకసారి బాగా గమనించండి. అయితే నేను అది వీడియో అయితే తీయలేదనమాట, పిల్లలు అయితే ఉండడం లేదు. ఈసారి వచ్చినప్పుడు మీకు అన్ని క్లారిటీగా అయితే వీడియో తీసి చెప్తానమాట. నేను కూడా ఫస్ట్ టైం రావడం కాబట్టి నాకు ఇవన్నీ ఏం తెలియక నేను త్వర త్వరగా అయితే వెళ్ళిపోయాను అనమాట. పిల్లలు అయితే ఉండడం లేదు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళిపోయాము. ఇక్కడ బయటకు వచ్చేస్తాను. ఇక్కడ చూడండి బాగా ఇక్కడ పార్క్ తిన్న అయితే చాలా బాగుందనమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత బాగా ఎంజాయ్ చేశారనమాట. లోపల మాత్రం ఉండడం లేదు, వచ్చేస్తూ ఉన్నారనమాట. లోపల కూడా చాలా చాలా చల్లగా ఉంది. అయినా పిల్లలకి ఆకలైందని వచ్చేస్తామన్నమాట. అలాగే ఇక్కడ చూసారా బాగా ఉంది అనమాట. ఎవరైనా కానీ వచ్చారనుకోండి చాలా ప్రశాంతంగా కూర్చొని మంచి మంచి విషయాలు తెలుసుకొని వెళ్ళొచ్చు. ఇంకా అదనమాట ఈ టెంపుల్ గురించి అయితే. ఇంకా దీంట్లో అయితే చాలా చాలా విషయాలు ఉన్నాయి. జక్కన్న గురించి, ఇలా అందరు రాజు వాళ్ళ గురించి అయితే అవైతే నాకు పెద్దగా తెలియవు అనమాట. అందుకే చెప్పలేదు, పూర్తిగా తెలిస్తేనే చెప్పాలి కదా అని చెప్పలేదనమాట. నాకైతే తెలుసు. అలాగే ఇక్కడ కొంచెం దూరంలోనే ఇక్కడ నందీశ్వరుడు అనేది ఉంటాడనమాట. అతిపెద్ద నందీశ్వరుడు అనమాట ప్రపంచంలోనే. ఇది ఎక్కడ ఉంటుందంటే మన అనంతపురం జిల్లాలో అయితే ఉంటుందన్నమాట. అతిపెద్ద నందీశ్వరుడు. ఇది వచ్చేసి చూడ్డా ఒకే ఒక రాయి మీద అయితే చెక్కారనమాట ఈ నందీశ్వరుని. ఈ నందీశ్వరుడు వచ్చేసి పదిహేడు అడుగులు ఎత్తు, అలాగే ట్వంటీ సెవెన్ పొడవు అయితే ఉంటుందన్నమాట. ఇది ఇది దీనికి మెడలో మువ్వలు కానీ దీన్ని రూపం కానీ ఎంత మంచిగా చెక్కారు కదా ఈ శిల్పులు. అయితే దీన్ని ఎవరు చెక్కారనేది ఇంతవరకు అయితే ఎవరికి తెలియదు అనమాట. దీన్ని మాత్రం చాలా బాగా చెక్కారనమాట. మనం చూడగానే ఇంత మంచిగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే మన అనంతపురం జిల్లాను మన అనంతపురం జిల్లానే ఉంటుంది. సత్యసాయి సత్యసాయి జిల్లా హిందూపురం ఉంటుంది, హిందూపురం దగ్గర అయితే ఉంటుంది అనమాట.
ఒకసారి చూడండి. ఇది వచ్చేసి లేపాక్షికి కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. అది పెద్ద నందీశ్వరుడు నేను ఇక్కడ ఉంటుంది. ఒకసారి చూడండి. చాలా బాగా ఈ వీడియో చాలా బాగా అనిపిస్తుంది మీకు ఎవరికైనా చూస్తే. కొన్ని ఫొటోస్ అయితే మేము తీసుకున్నాము, అవైతే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఏమన్నా తప్పు మాట్లాడింటే ఏమనుకోకండి, నాకు కూడా పెద్దగా తెలీదు, ఏదో నాకు తెలిసిందైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే అనమాట. తర్వాత మళ్ళీ మీరు అనుకుంటున్నారు ఏదో నీకు పెద్ద తెలిసిందా అంతేనా చెప్తాను అని, అలా ఏం కాదు, నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. ఏదైనా తప్పు ఉంటే నా కామెంట్లో తెలియచేయండి, ఓకేనా? ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోకి అయితే నేను జస్ట్ టూ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నాను. మరి చూద్దాం టూ హండ్రెడ్ అవుతాయో కాదో అని. ఓకేనండి, thank you thank you so much ఈ వీడియో చూసినందుకు.